స్పీడ్గా అసలు సగం కూడా వలవలేదు కదే.
సగం కూడా లేదంట.
చీ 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 చీ.
నువ్వు కింద గుడ్డ
సరే నేను ఓల్చుకుంటా కానీ వెళ్ళి నూరు పప్పు గవాని పచ్చడి నూరు.
అంతే, అన్నీ అయిపోయి నాకు చూస్తానంట. ఇట్రా ఇట్రా.
ఉప్పు కొంచెం తక్కువైంది కదా, మంట కూడా సరిపోయింది.
కలిసిద్దా? ఉప్పు వేస్తే కలిసిద్దా?
యా
ముందు నా సాంబార్ పోయి నువ్వు పచ్చళ్ళు గిచ్చళ్ళు ఇవన్నీ వేస్తావు, నాకు సాంబార్ పెట్టావు.
సరే నాకు పెట్టామద్దా.
సరేరా. సాంబార్ అంటే సాంబారే. రా కూర్చో. సిట్.
సాంబారు, కొత్తిమీర పచ్చడి, ఆలు ఫ్రై ఈరోజు అనమాట చేసింది. ఈ సాంబార్ అనొచ్చు, పప్పుచారు అనొచ్చు, పెసరపప్పుతో చేశాను.
బాస్.
చూడు ఉప్పు అన్నీ చూడు.
మిరపకాయలు ఇంకొంచెం చిన్న ముక్కలు చేయాలి.
ఎందుకో అట్లుంటేనే బాగుంటుంది నాకు. అది దానిలో గుజ్జు తీసుకొని ముద్దలో పెట్టుకొని నలిపేస్తా.
పిచ్చ పిచ్చ కాలుతుంది నాకు.
నువ్వు తినవే, నిన్నేం చేశాను నేను, నువ్వు నిదానంగా తిను. కాత కొడుకు అయితే పొద్దున్నే బ్రష్ చేస్తుంది. అసలు ఎంత గుడ్డుగాలో కాత్యమ్మ చెప్పలేము ఇంత గుడ్డని. అంతే బ్రష్ అంచుకు పెట్టేస్తామంటే బ్రష్ మేము
బ్రష్ చేస్తున్నావా పీకుతున్నావా అవన్నీ? అయ్యో అయ్యో పీసులు పీసులు పడుతుంది అది.
అంతే లాక్కున్నాడంట. అది వెనక్కి వెనక్కి వెళ్తుంది. ఏం చూపించరా, లాక్కున్నాడు నీ కాడా.
ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా.
వద్దాను రాను పోమ్మను.
ఏంటది అది? ఇటీ ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏమంట వెళ్ళాను లాక్కుంటావంటావట. ఇటు చూడు, జుట్టేమో ఇంత కనపడుతుంది, మొహమేమో ఇంత కనపడుతుంది,
నాకు జుట్టే కనపడాలి.
చెమటలు కారుతున్నాయి. అసలు నాకేమో చలి పడుతుంది.
అదిగో దానికంటే
ఫస్ట్ ఇటు ఇటు
ఆడుకోనివే, ఏడిపించుకో. దా తల్లి వద్దులే, నేను పెడతాను నీకు, కలిపి పెడతాను, బంగారు తల్లికి గడిపి పెడతాను నేను. ఎట్లుంది నువ్వు చెప్పు ఫస్ట్. ఉప్పు అన్నీ సరిపోయినాయా?
నువ్వు వండిన దాన్ని బాగుందా అని అడిగావంటే నిన్ను నువ్వు కించపరుచుకున్నట్టు అని చెప్పినా నీకు చాలాసార్లు. ఏంటి ఇట్రా
అడిగిన దానికి చెప్పవా ఈసార్లే కానీ.
అయితే బాగుంది ఇటు రాను అంటే దాని నుంచి
దేనికి కాలుతలే సెట్ అసలు మామూలుగా లేదు అసలు కదా, తెరిపోయింది అసలు. ఆ చూపులకే చూడు ఎట్లుంది అసలు. నేను పోపు వేసానంటే దానిలో ఒక గుట్ట జీలకర్ర వేయాలి, అప్పుడే నాకు ఇష్టం, నాకు అప్పుడే ఇష్టం.
జీలకర్ర ఎక్కువ వేసినా ఏం కాదు.
జీలకర్ర ముందు ఇట్లా కనపడాలి ఏ దేనిలో అయినా సరే. ఒక గుప్పుడు దాకా వేస్తాను జీలకర్ర. ఇప్పుడే వాళ్ళ నాన్నైతే జస్ట్ వెళ్ళాడు అంతే, కిందకి వెళ్ళి ఉంటాడేమో. అస్సలు పొద్దున పూట అయితే మీకు చెప్పొద్దు, ఇంకా పరుగు పందెం ఉంటుంది చూసారా, అట్లనమాట. అన్నీ ఒకటేసారి. ఈరోజైతే సాంబారు, ఆలు ఫ్రై, పచ్చడి మూడు చేశాను అనమాట. రాత్రి పచ్చడి అయితే ఏం అడగలేదు కానీ సాంబారును ఆలు ఫ్రై చేయమని అడిగాడు రాత్రి. ఏం కూర చేయాలని అడిగితే సాంబారును ఆలు ఫ్రై అన్నాడు. సరే నేను ఇంకో ఫ్రిడ్జ్ తీసి చూస్తే కొత్తిమీర కట్టలు రెండు ఉన్నాయి. అంటే ఒకటి తీసుకున్నా ఫస్ట్, ఇంకా తీసుకోలేదు కావాలనుకుని ముందుకు వస్తే ఇంకా కొత్తిమీర బాగుందని మళ్ళీ తీసుకున్నా, రెండు కట్టలు తీసుకున్నా కొత్తిమీర. ఇంక అట్లనే ఒక కట్ట పచ్చడి చేద్దామని పచ్చడి. అబ్బా ఎందుకులే చెప్పొద్దు, రన్నింగ్ రేసే అసలు. పరుగు పందెం పరుగు పందెంలాగా లగెత్తుకుంటా ఆటలు ఆడుకొని అబ్బా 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 అబ్బా. ఓ పక్కన దీని ఏడుపు ఎత్తుకోమని, ఓ పక్కనేమో పని. ఇంతవరకు ఏం తినలేదు, నాకైతే ఆకలి అవుతుంది. ఇడ్లీ వేసుకుందామంటే ఇడ్లీ కూడా వేసుకోవాలి. దానికి స్నానం చేసి నిద్ర ముంచినాక అప్పుడు ఇడ్లీ వేసుకొని అప్పుడు తినాలి. నీళ్ళు కాగిపోయినాయి అందుకు.
టైం తొమ్మిది పది అవుతుందన్నమాట. ఒక రెండు నిమిషాలు కాలు నొప్పులు పడుతుంది ఇట్లా కూర్చొని. ఆరున్నరకు లేచి కిచెన్లో అడుగు పెడితే నేను తొమ్మిది పది అయింది. ఇప్పటికి నాకు చిన్న పని ఇంకా అవ్వలా, గిన్నెలు ఉన్నాయి కడగాలి. వాళ్ళ నాన్న మళ్ళీ మధ్యాహ్నం వస్తానని చెప్పాడు. ఇప్పుడు అదే నాకు పొద్దున్న చెప్పుంటే నాకు మంచిగా ఏదో ఒక టిఫిన్ చేసేదాన్ని, ఈ మూడు నిదానంగా వండుకునేదాన్ని మధ్యాహ్నం లోపల. ఒకవేళ సాంబార్ అయి పెట్టేసినా ఇప్పుడు అన్నం అయ్యి మధ్యాహ్నం నిదానంగా ఉండేదాన్ని. ఏం చేస్తాం చెప్పడం. ఇప్పుడు బుడ్డదానికైతే స్నానానికి అయితే నీళ్లు పెట్టాను, కొన్ని హీటర్ అయితే పెట్టాను, కాగిపోయినాయి, ఆడుకుంటుంది అనమాట ఇక్కడ బుడ్డిగాడు. తల్లి ఏంది తగలేదు, ఏం లేదు తగల్లా. దీనికైతే ఇప్పుడు స్నానం చేపిస్తాను. ఇది ఎత్తుకెళ్ళి బుట్టలో పెట్టరమ్మా ఒకటంట. ఇవైతే పాలు అను అటుకులు మొన్న తీసుకున్నాను కదా జొన్న అటుకులు, అవి అయితే పెడుతున్నాను అనమాట బుడ్డదానికి, తింటుంది. అసలు కోతులు మళ్ళీ వచ్చినాయి ఈరోజు, ఎన్ని అబ్బా పది కోతులు, పిల్లలు పెద్దవి మొత్తం కలిపి. ఇంకో తినండి బుడ్డదానికి, బుడ్డదానికి అయితే పెడుతున్నాను, తింటుంది. ఇదిగోమ్మా, ఇదిగోరా బుడ్డిగాడు కన్నమ్మ. ఏమైనా జస్ట్ పాలు ఆ అటుకులు వేస్తాను అంతే, ఇట్లా పెడుతున్నాను అనమాట. ఏదో ఒక స్నాక్ లాగా అనుకోండి. ఇంకా తింటుంది, నచ్చినట్టున్నాయి, మళ్ళీ వస్తే తీసుకుంటారనమాట. ఇలా అయిపోయినాయి. రాత్రి వీళ్ళ డాడీ కూడా కొంచెం మంచిగా ఇష్టంగానే తిన్నాడు. ఈసారి వస్తే మళ్ళీ ఇంకో యాభై రూపాయలు తీసుకోవాలి. కథ కొడుకు సూపర్ అని చెప్పు కథమ్మ, కథ కొడుకు సూపర్ అని చెప్పురా బంగారు తల్లి. ఇటు సూపర్ ఉందని చెప్పుతానమ్మా. ఉబ్బో ఇప్పుడే నిద్రలేసింది కదా అట్టుందనమాట. ఎట్టొస్తుంది చూడు. హాయ్, ఇప్పుడైతే మేము పార్క్కి అయితే వెళ్తున్నాం. అంతే, దాన్ని కూడా అంటే ఎత్తుకో,
బయట మీ ఫ్రెండ్స్ ఉన్నారమ్మా, కోతులు వెళ్ళకూడదు.
దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో, దాన్ని అంటే ఎత్తుకో, అది కూడా కనపడిద్ది అంట వీడియోలో.
అదిగో కనపడతావా? అదిగో కనపడ.
క్యూట్, ఇది ఎంత క్యూట్ అసలుకి, బంగారం వజ్రాలు. అయితే పార్క్కి వెళ్తున్నాం.
చాలే పదండి, మీరు కూడా రండి అందరూ.
కోతి నా కొడుకులు వచ్చినాయి.
ఏ రా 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 రా
ఏ ఆగవే, ఇక్కడే ఉన్నాయో.
కోతులే.